ఖమ్మం జిల్లా వైరా ఆర్టీసీ బస్టాండ్ లో జేబు దొంగలు మరోసారి తమ దందాను కొనసాగించారు. మధిరకు వెళ్లే బస్ ఎక్కుతుండగా ప్రయాణికుడు వాగు శ్రీనివాసరావు బ్యాగ్లో ఉన్న మొత్తం 1,80,000 నగదును దొంగలు అపహరించారు. ఎన్టీఆర్ జిల్లా జొన్నలగడ్డ గ్రామానికి చెందిన శ్రీనివాసరావు ప్రస్తుతం హైదరాబాద్ లో నివాసం ఉంటున్నారు. తన కుమారుడి వివాహ శుభలేఖలు పంపించేందుకు వైరా వచ్చి అక్కడి నుంచి మధిరకు వెళ్లేందుకు బస్టాండ్లో బస్సులో ఎక్కుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది. రద్దీని అవకాశంగా తీసుకున్న జేబు దొంగలు ఆయన బ్యాగ్ జిప్ ను తెరిచి నగదు చోరీ చేశారు.
ఏందన్నా ఏదో ఫోటో తీస్తారు?
అరే నువ్వు ముందుకు ఏది కాదు.
డబ్బులు పెట్టుకొని హైదరాబాద్ నుంచి వస్తుంటే బస్సు ఎక్కుతున్న సమయంలో ఈ డబ్బులు కొట్టేయడం జరిగింది.
డబ్బులు.
ప్రాథమిక వ్యవసాయ లోన్ కట్టడం కోసం 1,80,000 తీసుకొని హైదరాబాద్ నుంచి వైరా వచ్చాము. వైరా మా పిల్లగాడి పెళ్లి సందర్భంగా కార్డులు పంచుకుంటూ మదనపోదాం బందర బస్ వైరా బస్ స్టాండ్కి వచ్చి వైరా బస్ నుంచి మాకు ఈ డబ్బులు కొట్టేయడం జరిగింది.
ఆ.
జనాభా.
దొరికారా? దొరకలా.